రేవంత్ అన్న ప్రజాప్రభుత్వంలో ఈ యొక్క మా విఆర్ఏ పూర్వ విఆర్ఏ మిత్రులకు అండ్ విఆర్ఓలకు వివిధ శాఖలలో పడ్డవారికి, వేరే వివిధ డిపార్ట్మెంట్ వేరే జిల్లాలో పడ్డవారికి కనీసం రాత్రికి రాత్రే జీవో తెచ్చి ఒక రెండు వందల కిలోమీటర్ దూరాన వేసిన పరిస్థితులు ఉన్నాయి ఇటు వరకు. ఇప్పుడు సొంత జిల్లాలకు ఇచ్చినటువంటి ఈ యొక్క ప్రజాప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. భవిష్యత్తులో కూడా రెవెన్యూ వ్యవస్థని ఎలాంటి మార్పు చేర్పులు లేకుండా దీన్ని ముందుకు తీసుకుపోతారని కోరుకుంటూ ఈ యొక్క ప్రజాప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అదే ఏ ఏ శాఖలో ఎలా ఎలా కేటాయించారు మిమ్మల్ని?
మున్సిపల్, ఇరిగేషన్, పురపాలక శాఖ అండ్ విద్యాశాఖ, ఒక నాలుగైదు శాఖలకు, ఆరోగ్య శాఖ, ఇరిగేషన్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లకు ఒక నాలుగైదు డిపార్ట్మెంట్లకు పంపించి చాలా ఇబ్బందులకు గురి చేశారు. కాబట్టి వారు ఒక ఈ యొక్క ఇరవై నాలుగు వేల మంది పూర్వ విఆర్ఏ మిత్రులు చాలామంది ఇబ్బందులు పడి వేరే శాఖలలో మాకు మా శాఖ కాకుండా వేరే శాఖలకు ఇచ్చారని చాలా వారు చాలా మంది కూడా చనిపోవడం జరిగింది వివిధ డిపార్ట్మెంట్లలో పడి.